Hi friends, welcome to Pramok Vlogs. Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బంగాళదుంప ఫ్రై ఈజీగా, టేస్టీగా, పొడి పొడిగా అన్నంలో కలుపుకొని తినే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను కడిగి పెట్టుకున్న అరకిలో బంగాళదుంపల్ని తీసుకున్నానండి. ముందుగా బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని తొక్కు తీసి ఒక్కొక్కటిగా ఉప్పు నీటిలోకి వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలోకి వేసుకోవడం వల్ల బంగాళదుంపలు రంగు మారకుండా ఉంటాయండి. ఇప్పుడు బంగాళదుంపల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలోకి వేసుకోవాలి. ఇక్కడ అన్ని బంగాళదుంపల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని డ్రైన్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకు, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా తరుక్కున్నానండి. ఇలా ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా వచ్చాక half tablespoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగిందండి. ఇప్పుడు ముందుగా డ్రైన్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. ఇలా పొడి పొడిగా విడివిడిగా ఉండాలండి, ముక్కలు అంటుకోకుండా చూసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా కలిసేంత వరకు తిప్పుకుందాం. ఇలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. బంగాళదుంపలు ముక్కలు చెదరకుండా కలుపుకోవాలి. ఎక్కువసేపు కూడా కలుపుకోవద్దండి, మొత్తం కలిసేంత వరకు మాత్రమే కలుపుకోండి. కారం ముందుగానే వేసుకోవద్దండి, మొత్తం బంగాళదుంప ముక్కలు బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలండి. ఇక్కడ బంగాళదుంపల్ని మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టడం వల్ల మొత్తం ముద్ద అయిపోతుందండి, పొడి పొడిగా రాదు. ఇక్కడ నాకు సిక్స్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. చూడండి, ఇక్కడ నాకు బాగా ఉడికినా కూడా బంగాళదుంప ముక్కలు ఎక్కడా అతుక్కోకుండా పొడి పొడిగా ఉన్నాయండి. చూడండి, నాకు ఇక్కడ బంగాళదుంప ముక్కలు బాగా కుక్ అయ్యాయండి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని ఉప్పు కారం వేసుకుందాం. టూ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ నాకు ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద మొత్తం ఒకసారి కలుపుకుందాం. కారం వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టే మొత్తం కలుపుకోవాలండి, లేకపోతే కారం మాడిపోయి కారొస్తుంది.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా తిప్పుకోవాలి. అప్పుడు మనకి బంగాళదుంపలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి simple tasty potato fry. చూడండి, ఇక్కడ చాలా పొడి పొడిగా ముక్కలు అంటుకోకుండా చాలా బాగుందండి. సైడ్ డిష్కైనా పప్పు, సాంబార్, రసంలోకి తినొచ్చండి. నేను చేసిన ఈ బంగాళదుంప ఫ్రైని మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe and click the bell icon for the more videos.